जाओ वहां पे पाकिस्तान के पास जाकर के वहीं रहो, क्यों हिंदुस्तान पे बोझा बने हुए हो?
మిమ్మల్ని అందరినీ కోరుతున్నా యువతని, ఎవరైనా కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి, ప్రాంతం పేరు చెప్తే చెప్పు తీసుకొని కొట్టండి, బుద్ధి వస్తుందని చెప్తున్నా.
2024 NCRB National Crime Record Bureau ప్రకారము ఇండియాలోని 28 రాష్ట్రాలలో క్రైమ్ రేట్లో టాప్ 1లో ఉన్న రాష్ట్రము ఉత్తరప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో జరగట్లేదా క్రైమ్ అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. దొంగతనము, దాడి దోపిడీ, అమ్మాయిల మీద అత్యాచారాలు, గృహ హింస, సైబర్ క్రైమ్స్లో టాప్ 1లో ఉన్న రాష్ట్రము ఉత్తరప్రదేశ్. సెకండ్ అరుణాచల్ ప్రదేశ్, థర్డ్ జార్ఖండ్. ఈ యొక్క వరుస క్రమం ప్రకారము ఆంధ్రప్రదేశ్ 10వ స్థానంలో అయితే ఉంది. ఇతర ధర్మాల పట్ల చంద్రబాబు తీరు ఏ విధంగా ఉంది, యోగి ఆదిత్యనాథ్ యొక్క తీరు ఏ విధంగా అయితే ఉంది?
నేను ఒకటే ఆలోచించాను, అందరికంటే పేదవాళ్ళు ముస్లింల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళని పైకి తీసుకురావాలని ప్రత్యేక శ్రద్ధ.
విన్నారుగా చంద్రబాబు గారు చెప్పింది. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ తీరు ఏ విధంగా ఉంది?
पाकिस्तान में जाके भीख का कटोरा लेकर के भीख मांगो, हिंदुस्तान पे बोझा क्यों बने हुए हो? पाकिस्तान के पास जाकर के वहीं रहो, क्यों हिंदुस्तान पे बोझा बने हुए हो? हिंदुस्तान के इस बोझे को दूर करने की आवश्यकता है।
ఉత్తరప్రదేశ్లో కొన్ని చోట్ల ముస్లింలకు షాపులు పెట్టుకొని ఇవ్వడం లేదు. ఏమంటున్నారంటే అడుక్కుని బొచ్చ ఒకటి తీసుకొని పాకిస్తాన్కి వెళ్ళి అడుక్కోండి, హిందుస్థాన్లో దేనికి, హిందుస్థాన్లో ఎందుకు మీరు అంటున్నారు. ఒక స్టేట్కి సీఎం అంటే ఏంది? ఆ స్టేట్లో ఉండే హిందువులకి, ముస్లింలకి, క్రిస్టియన్లకి, జైనులకు, బౌద్ధులకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ సీఎం. అన్ని వర్గాల వారితో కలిసిమెలిసి ఉంటూ ఆ వర్గాల ప్రజలకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి వాటిని తీర్చగలిగేలా ఉండాలి. ఇది సీఎం యొక్క లక్షణం. సమస్యలను తీర్చడం తర్వాత సంగతి, ముందర అసలు సమస్యలను తెలుసుకోవాలి. యోగి గారు ఏం చేస్తున్నారంటే ఉత్తరప్రదేశ్ ముస్లింలకు కొన్ని చోట్ల షాపులు పెట్టుకోనివ్వకుండా చేస్తూ వారిని పాకిస్తాన్ పంచన పడి అడుక్కోండి అంటున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రజలు పాకిస్తాన్ పంచన పడి అడుక్కునే దుస్థితి పరిస్థితి వస్తే ఇంకా అక్కడ సీఎంగా చేయడం దేనికి? ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి. ఏపీలో నిరుద్యోగ సమస్య ఉంది, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో కూడా నిరుద్యోగ సమస్య అయితే ఉంది. ఇంతకుముందు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు యువనేస్తం అనే స్కీమ్ తీసుకుని వచ్చి నిరుద్యోగుల కోసము వారి అకౌంట్లో నెల నెల 1000 రూపాయలు వేసేవాళ్ళు. అంటే నా అకౌంట్లో కూడా కొన్ని రోజులు పడ్డాయి. ఇక ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లో నిరుద్యోగులకు కానిస్టేబుల్ జాబ్స్ ఉన్నాయి, అప్లై చేసుకోమన్నారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 400 రూపాయలు. 50 లక్షల మంది అప్లై చేసుకున్నారు. అంతా బాగానే ఉంది. తర్వాత ప్రశ్నాపత్రము లీక్ అయింది కాబట్టి ఎగ్జామ్ క్యాన్సిల్ అన్నారు. అప్లికేషన్ ఫీజు ఎంత అండి? 400 రూపాయలు. ఎంతమంది అప్లై చేసుకున్నారు? 50 లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఎంత వచ్చాయి? 200 కోట్ల రూపాయలు నిరుద్యోగుల నుంచి వసూలు చేశారు. నిరుద్యోగుల దగ్గర డబ్బులు ఉంటాయా అండి? నిరుద్యోగుల దగ్గర నుంచి కూడా డబ్బు వసూలు చేయొచ్చు అనేసి యోగి ప్రభుత్వము నిరూపించింది. యూపీలో న్యూస్ రిపోర్టర్స్ మరియు జర్నలిస్టుల పరిస్థితి ఏ విధంగా ఉంది? అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో న్యూస్ రిపోర్టర్ల పరిస్థితి మరియు జర్నలిస్టుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
देश के वैज्ञानिकों, का अभिनंदन करता हूं। क्या करते हो चूतियापने का, क्या करते हो चूतियापने का, क्या करते।
క్యా కర్తే చూతియా అపనే కర్లో అన్నాడు. ఇప్పుడు ఈ వర్డ్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీకు హిందీ తెలిసిన ఎవరైనా ఫ్రెండ్ ఉంటే అడిగి తెలుసుకోండి చూతియా అంటే ఏందో. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. ఆ యొక్క న్యూస్ని రాయడానికి అక్కడ ఉన్న వాళ్ళకి ధైర్యం లేదు. కేరళ నుంచి ఒక జర్నలిస్ట్ బయలుదేరాడు, అతని పేరు కప్పన్. అతన్ని జైల్లో పడేశారు, ఉత్తరప్రదేశ్లో జైల్లో పడేశారు. కొన్ని నెలల పాటు బంధించారు. అతను అనారోగ్య పాలయ్యాడు, పిచ్చివాడిలాగా తయారయ్యాడు. అతని యొక్క భార్య తన భర్త పడే పాట్లు చూడలేక సుప్రీంకోర్టుకు లేఖ రాసింది. సుప్రీంకోర్టు తిట్టడంతో యోగి ప్రభుత్వము ఆ యొక్క జర్నలిస్ట్ని, ఆ యొక్క కప్పన్ని వదిలేసింది. మనోజ్ టిబ్రేవాల్ ఆకాష్ అనే వ్యక్తి సుప్రీంకోర్టుకు లేఖ రాశాడు, ఇక్కడ నా ఇంటిని బుల్డోజర్లతో పడగొట్టారు యోగి ప్రభుత్వం అనేసి. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, ఎందుకయ్యా మీరు ఈ విధంగా చేశారు అంటే కక్ష సాధింపు అంట. అతను వార్తను ప్రచురించాడు, ఆ యొక్క వార్త అనేది ఆ యొక్క యోగికి నచ్చలేదు కాబట్టి ఇంటి మీదకి బుల్డోజర్లు ఎక్కిచ్చేశారు. సుప్రీంకోర్టు చేత ఎక్కువ సార్లు తిట్లు తిట్టించుకున్న ప్రభుత్వము యోగి ప్రభుత్వం. ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఉంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నప్పుడు అతని మీద చాలా మంది యాంటీగా రాశారు, అయినా కూడా వాళ్ళ మీద ఏమైనా కక్ష సాధింపులు ఉన్నాయా? అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు పరిపాలిస్తున్న సమయంలో కూడా చంద్రబాబు మీద చాలా మంది యాంటీగా రాస్తున్నారు. అలా అనేసి వాళ్ళ ఇంటి మీదకి బుల్డోజర్లు ఎక్కించడము, వాళ్ళ మీద కక్ష సాధింపులు ఏమైనా ఉన్నాయా మన ఆంధ్రప్రదేశ్లో? ప్రస్తుతం ఇప్పుడున్న పాలిటిక్స్ని బట్టు నార్త్ ఇండియన్ పీపుల్స్ కన్నా కూడా సౌత్ ఇండియన్ పీపుల్స్ అదృష్టవంతులు. అందులో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. ఇక్కడ గొడవలు అయితే లేవు, ప్రశాంతంగా అయితే ఉన్నారు. గొడవలు అంటే రాజకీయ పార్టీల పరంగా కొన్ని గొడవలు అయితే ఉన్నాయేమో కానీ మతాల పరంగా ఎటువంటి గొడవలు అయితే లేవు. అందరూ కలిసి అన్నదమ్ముళ్ళలాగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, ఈ యొక్క ఆధునిక యుగంలో కులాలు వర్గాలు పెట్టుకుంటే నాశనం అవుతారు అనేసి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసినది కాదు, ప్రజలు నిజాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో తీయటం అనేది జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And signing off, bye.